సామాజిక బాధ్యతగా డ్రగ్స్ నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి పిలుపునిచ్చారు. డ్రగ్స్ నిర్మూలన పోరు యాత్రలో భాగంగా బుధవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో రెండవ రోజు ముదిమాణిక్యం, రామంచ, చిన్నముల్కనూర్, కొండాపూర్ గ్రామాలలో జేఏసీ, ఐకేపీ మహిళా సంఘాల ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించారు. తెలంగాణ సాంస్కృతిక కళాకారుల చైతన్య పాటల అనంతరం జేఏసీ బాధ్యులు ఈ గ్రామాలలో డ్రగ్స్ వల్ల జరిగే అనర్థాలను ప్రజలకు వివరించారు. సమాజంలో ఉన్న ప్రతి వర్గం పార్టీలకు అతీతంగా ఏకమై డ్రగ్స్ ని నిర్మూలించినప్పుడే యువతను కాపాడుకున్న వాళ్ళం అవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ జేఏసీ చైర్మన్ కవ్వ లక్ష్మారెడ్డి, నియోజకవర్గం కోఆర్డినేటర్ బ్యాగల సారయ్య, తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చెప్యాల ప్రకాష్, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు పూదరి వేణుగోపాల్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ సాంబారి బాబు, పెసరి రాజేశం, సిపిఐ మండల సహాయ కార్యదర్శి పూదరి వెంకటేష్, చేపూరి సుధాకర్ పటేల్, లోడి సంస్థ ప్రతినిధులు ఉప్పుల కుమారస్వామి, గాండ్ల పద్మ, జేఏసీ బాధ్యులు డాక్టర్ ఎదులాపురం తిరుపతి, వేముల జగదీష్, తాళ్లపల్లి జగన్, తాళ్లపల్లి ప్రభాకర్, ఎర్ర కార్తీక్, సిసి గంప సంపత్, జగన్ గౌడ్, రమేష్, లక్ష్మారెడ్డి, అచ్చరవి, గాజుల శ్రీలక్ష్మి, అమృతవర్షిణి, పంచాయతీ కార్యదర్శి వేములూరి సత్తయ్య, బుర్ర ప్రేమలత, తవటం సుజాత తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళలో మన ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లోడిలో ఏ విధంగా మార్పు ఉన్నది, ఇప్పుడున్న పొజిషన్ ఎలా ఉన్నది అనేది మీరు వాళ్ళని గమనించాల్సిన అవసరం ఉన్నది. అలాగే గ్రామాల్లో పిల్లలు వారు పట్టణాల్లో అలవాటైన అలవాట్లకు అలవాటు పడి ఒకసారి ఆ మత్తు పానీయాలకు వాళ్ళకి అలవాటు పడ్డారు అంటే వాళ్ళు ఇక గ్రామాలలోకి వచ్చిన తర్వాత కూడా దాన్ని వదిలి ఉండలేరు. కాబట్టి వాళ్ళు ఒకరిద్దరుగా అక్కడ అలవాటు పడిన పిల్లలు ఈరోజు గ్రామాల్లో ఒకరిద్దరు పోయి అలా నలుగురు, 8 మంది, 10 మంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం మొక్కై వంచని మానై వంచలేము. కాబట్టి మొక్కగా ఉన్నప్పుడే వాళ్ళ ఒకరినో ఇద్దరినో మనం గుర్తించుకొని వాళ్ళని మన గ్రామాల్లో ఎవరైనా కనబడితే మీరు వాళ్ళకి నచ్చ చెప్పండి ముందుగా, తర్వాత హెచ్చరించండి. లేకుంటే చట్టాలు కఠినమైన చర్యలు తీసుకునే విధంగా మీరు చర్యలు తీసుకోండి. అదేవిధంగా మీ గ్రామాల్లో మత్తు పానీయాలు ఒక ఈ డ్రగ్స్ అనేవే కాకుండా ఈ అంబర్ కానీ, గుట్కాలు కానీ, మద్యం కానీ సేవించి మనకు మీరు ఎంత మోతాదులో సేవించితే తప్పేం లేదు, కానీ అధిక మొత్తంలో సేవించడం వలన ఇలా కుటుంబాలు కూడా రోడ్డున పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పడ్డాయి కూడా కొన్ని.
తీసుకుంటున్నారు. ఎక్కడ పోలీసులు దొరికిందంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఉన్నారు, సర్పంచ్ ఉన్నారు, ఎంపీటీసీ ఉన్నారు, అందరు ఉన్నారు, ఎవరెవరు తీసుకొస్తారని చెప్పేసి ఒక ఒక భరోసాతోని చాలా మంది తల్లిదండ్రులు ఉంటున్నారు. అలాంటి భరోసా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు డ్రగ్స్ మహమ్మారిని ఈ రాష్ట్రాన్ని తరిమేయాలని చెప్పేసి ఒక నిర్దిష్టమైన కంకణం కట్టుకుని కూర్చున్నారు. ఈరోజు డ్రగ్స్ తీసుకున్నాడు తప్పే, దానికోసం పోలీస్ స్టేషన్లో ఫైర్ చేసుడు కూడా తప్పే. వాళ్ళ మీద కేసు అయితే వీళ్ళ మీద కేసు అయితే. దయచేసి తల్లిదండ్రులు ఆలోచించాలి ఈ విషయంలో. ఈరోజు మన పిల్లలు 6వ తరగతి రాగానే స్మార్ట్ ఫోన్ కొనిస్తున్నాం, దాని తర్వాత బైకులు కొనిస్తున్నాం. దాని తర్వాత బైకులు కొనిచ్చిన తర్వాత వాళ్ళకి ఏంటంటే ఒక చెడు అలవాట్లు, కొంతమంది దోస్తులు అలవాటు అవుతున్నారు. ఆ దోస్తులతో ఏంటంటే అడ్డమైన ఈ బీలు తాగుడు, మందు తాగుడు అని చెప్పేసి అలవాటు అయిన తర్వాత వీటన్నిటితో ఏంటంటే సంఘ విద్రోహ శక్తులకు పాల్పడి ఏదో దొంగతనం చేద్దాం, మన ఖర్చులు ఎలా వేసుకుందాం, మన పెట్రోల్ ఖర్చులు ఎలా వేసుకుందాం అని చెప్పేసి చూస్తున్నారు. ఈరోజు మన ఇళ్లల్లో ఇంటి ముందర పెట్టిన బండ్లలో కూడా పెట్రోల్ ఎత్తుకపోతున్నారు. అంటే మన పిల్లల్లో ఎంత దిగజారిపోయారో మనం ఆలోచించాల్సిన విషయం. దీని మీద మనం ఖచ్చితంగా మన పిల్లలపై మన నిఘా ఉంచాలి. అలాగే స్మార్ట్ ఫోన్లకు ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఆడపిల్లలైనా మగ పిల్లలైనా ఎవరైనా కానీ దానిలో ఏం చేస్తున్నారో తెలియదు. దయచేసి ఇది ఆలోచించాల్సిన అవసరం. అలాగే ఈ జేఏసీ సభ్యులకు కూడా నేను వినియోగించుకున్నది ఏంటంటే, మీ ఈ పోరుయాత్ర ముగిసిన తర్వాత సిఐ గారికి అలాగే ఎస్ఐ గారికి కూడా మీరు కూడా ఒక వినతి పత్రం ఇస్తే బాగుంటుంది సార్. దీని మీద మీరు తిరిగి కష్టాలు కూడా ఒక ఫలితం కనబడుతుందని చెప్పేసి అనుకుంటాను. మీ అందరికీ ధన్యవాదాలు.
అనేది ఇంతకుముందు సార్ చెప్పినట్టుగా ఎక్కడో లేదు మీ ఊళ్ళో ఉన్నదంటే మరి దీనికైతే ముఖ్యంగా మీరు బాగా కృషి చేయాలి. మహిళా సంఘాలు ఎట్లా డెవలప్మెంట్ అయినాయో ఈ డ్రగ్స్ నిర్మూలన కూడా మీరు అదేవిధంగా ప్రయత్నించినట్లయితే కొంచెం మెరుగుపడతా నేను ఆశిస్తున్నా. ఎందుకంటే మన గ్రామంలో మరి మీ అందరికీ తెలుసు, నేను ఉదాహరణకు ఇక్కడ ఉన్నటువంటి మైసమ్మ కుంటకట్టకు మన ఊరు పిల్లలే గంజాయి చెట్లు పెట్టారు. వాస్తవంగా ఎక్కడనో లేదని వీళ్ళు చెప్పడానికి నిదర్శనం. మైసమ్మ కుంట గంజాయి చెట్లు పెడితే నేను పిల్లలను విడదీసి అడిగితే దాన్ని చూపెట్టడం జరిగింది. మరి అట్లా కూడా మనకు బాగా నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఊళ్ళే ఆ మోడల్ స్కూల్ సార్ ఇక్కడ మాది ములుకోరు, ఈ మోడల్ స్కూల్ కాడ అన్ని స్కూళ్ళ విద్యార్థులు వస్తారు, ఒక ములుకోరులే కాదు ఎక్కడెక్కడలో వచ్చి ఇది ప్రధానంగా కేంద్రంగా మారుతుంది. దీనిపైన కూడా మీరు జేఏసీ తరఫున మీరు దాదాపుగా మరి అక్కడ మేము కూడా కృషి చేస్తాం. ఎందుకంటే అక్కడ ఒక హోంగార్డ్ వాళ్ళ పెట్టాలని ఆడ కూడా సంఘ వ్యతిరేక కార్యకలాపాలు బాగా జరుగుతున్నాయి. కానీ దీని అన్నిటికీ ముఖ్యంగా మీరే కృషి చేసినట్టుంటే సార్ చెప్పినట్టు మరి మన ఇంట్లో రాత్రి 8 గంటలకు వచ్చినట్టు 10, 11 గంటలకు వచ్చినట్టే ఖచ్చితంగా ఏదో ఒక పని చేసినట్టే. అట్లా రాకుండా మీరు మీ యొక్క పిల్లలందరినీ చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
డ్రగ్స్ నిర్మూలన యాత్ర హుస్నాబాద్ నియోజకవర్గం మొత్తం అన్ని మండలాల్లో తిరగడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా మొదలు భీమదేవరపల్లి మండలంలోని మాణిక్యాపూర్లో ఇది ప్రారంభించడం జరిగింది. ఇది గౌరవనీయులు మన ఎమ్మెల్సీ కోదండరామ్ గారు ప్రారంభించినారు. అక్కడి నుంచి 5 రోజులు భీమదేవరపల్లి మండలంలో తిరగడం జరిగింది. భీమదేవరపల్లి మండలంలో 5 రోజుల్లో 5వ రోజు ముల్కనూరులో పెద్ద ర్యాలీ, బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. అట్లాగే సైదాపూర్ మండలంలో కూడా 4 రోజులు తిరిగి 4వ రోజు అక్కడ బహిరంగ సభ, ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇలా ఈ 2 మండలాలకు సంబంధించి దాదాపుగా 45 గ్రామాలు పూర్తి చేసుకొని తిరగడం. ఇవాళ ఇక్కడ ఈ చిగురుమామిడి మండలంలో నిన్ననే ప్రారంభించి నిన్న 4 గ్రామాలు, ఇప్పటికి ఇక్కడ 3వ గ్రామం అయిపోయింది. ఇంకొక గ్రామం కొండాపూర్ ఉన్నది. ఈ క్రమంలో తిరుగుతున్నటువంటి క్రమంలో దాని రెస్పాన్స్ ఎట్లున్నదంటే చాలా గ్రామాలలో మా దగ్గర డ్రగ్స్ వాడడం లేదు అనేటువంటి గ్రామం లేదు. మా దగ్గర బెల్ట్ షాపులు తీసేయాలనే ఒక డిమాండ్ మహిళల నుంచి వస్తూ ఉన్నది. మా దగ్గర చిన్నపిల్లలు 6వ తరగతి నుంచి చదివే పిల్లలు కూడా సిగరెట్లు తాగుతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడ్డారని చెప్తున్నటువంటి సందర్భం. అట్లాగే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి నిర్మానుష్య ప్రాంతాలు లేదా తోటలు ఉన్నటువంటి ప్రాంతము లేదా గుట్టలు ఉన్నటువంటి ప్రాంతాలకు పోయి యువకులు, పిల్లలు అక్కడ చాలా ఇట్లాంటి డ్రగ్స్ వాడుతున్నటువంటి విషయం తెలుస్తూ ఉన్నది. అట్లాగే ఈ గ్రామంలో ఇవాళ ముల్కనూరు గ్రామంలో కూడా ఈ మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు ఇక్కడి నుంచి వెళ్ళి డ్రగ్స్ సప్లై అవుతున్నటువంటి విషయం కూడా ఇక్కడ గ్రామస్తులు చెప్తా ఉన్నారు. అంటే గ్రామాల్లో ఇంత విస్తృతంగా ఒక అపాయకరమైనటువంటి, ఒక బాధాకరమైనటువంటి పద్ధతిలో ఇది మరి బాగా విస్తరిస్తున్నటువంటి సందర్భం. ఇది మేము గమనించే మేము దాదాపుగా 7-8 నెలల నుంచి దీన్ని మొత్తం అధ్యయనం చేసి ఇది ఏ రకంగా దీన్ని నిర్మూలించగలుగుతామనే దాన్ని కూడా చూసి ఇవాళ మేము మహిళల ద్వారానే ఇది సాధ్యమైంది అనేటువంటి ఉద్దేశంతో జేఏసీ మరియు మహిళా సంఘాలు కలిసి మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి సందర్భం ఒకటి. అయితే ఈ సందర్భంలో ఒకవైపు ఇంత ఎండలు ఉన్నప్పటికీ కూడా మహిళల నుంచి వచ్చే స్పందన, ప్రజల నుంచి వచ్చే స్పందన, మాకు వస్తున్నటువంటి సమాచారం ఎట్లా ఉన్నదంటే చాలా ఇది ప్రభుత్వాలు, పాలకులు, అధికారులు చాలా దీని మీద శ్రద్ధ, అత్యధికమైనటువంటి శ్రద్ధ వహించాల్సినటువంటి ఒక పరిస్థితి. ఇవాళ పాకిస్తాన్ తోని యుద్ధం మొదలైంది నిన్న. ఇవాళ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద భారత్ సైన్యం మరి యుద్ధం చేస్తున్నటువంటి సందర్భం, దాని మీద దాడి చేస్తున్నటువంటి సందర్భం, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు అనవసరంగా ఇక్కడ ఉన్నటువంటి భారత పౌరులను ముగ్గురు చంపడం వల్ల ఇలా యుద్ధాన్ని ప్రేరేపించినటువంటి పద్ధతి. అక్కడ ఎంతనైతే ప్రమాదకరంగా ఉన్నదో ఇలా గ్రామాల్లో కూడా అంత ప్రమాదకరంగా ఒక తీవ్ర స్థాయిలో ఇలా మన యువతను మొత్తం మింగేసేటువంటి పరిస్థితుల్లో ఇది ఉన్నది. కాబట్టి యువతను రక్షించాలి, పిల్లలను రక్షించుకోవాలి. ఈ యువతరాన్ని రక్షించుకోవడం ప్రధానమైనటువంటి అంశం. లేకపోయినటువంటి ఒక తరం కోల్పోయే పరిస్థితి. మన పిల్లలకు ఏం నేర్పాలనేటువంటిది కూడా చెప్తా ఉన్నాము. ఈ డ్రగ్స్ వల్ల ఎన్ని అపాయకరమైనటువంటి దురదృష్టకరమైనటువంటి విషయాలు ఉన్నాయో మేము కరపత్రాల ద్వారా అందరికీ తెలియజేస్తూ ఉన్నాం, మేము చెప్తా ఉన్నాం. మనం డ్రగ్స్ వాడినటువంటి పిల్లలు వావి వరుస లేకుండా చాలా ఇష్టమైనటువంటి పద్ధతిలో ప్రవర్తిస్తున్నటువంటి విషయాలను కూడా వారు చెప్పడం జరుగుతూ ఉన్నది. అవి నివారించాలంటే ముందుగా తల్లిదండ్రులే ప్రధానంగా వాళ్ళను రక్షించుకోవాలి. ఒక కరోనా వచ్చినటువంటి కాలంలో ఎట్లనైతే మనం ఐసోలేషన్లో ఉండి మనకు మనం జాగ్రత్తగా ఉన్నామో అదే పద్ధతిలో ఇవాళ డ్రగ్స్ను పారదోలాలంటే దానికి దూరం ఉండాల్సినటువంటి పరిస్థితి, దానికి దూరం ఉంచాల్సిన పరిస్థితి ఇలా తల్లిదండ్రులకు ఏర్పడ్డది. అట్లాగే పిల్లలతో ఎక్కువ టైం కేటాయించి తల్లిదండ్రులు కూడా వాళ్ళతో ఆటలు పాటలు లేకపోతే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేటువంటి విషయం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఉన్నది. మూడోది ఏంటంటే ఇవాళ సినిమాలు లేదా సీరియళ్ళ వల్ల కూడా ఒక తప్పుడు పద్ధతిలో ఇవాళ తప్పుదోవ పట్టించే పద్ధతిలో ఇవాళ వస్తున్నటువంటి కథనాలు చూసి ఇవాళ యువత లేదా ప్రజలు చెడిపోయే పరిస్థితి. దానికి అలవాటు పడ్డటువంటి తల్లిదండ్రులు ఇవాళ సినిమాలు చూస్తూ ఉంటే పిల్లలేమో సెల్ ఫోన్లు చూసి, సెల్ ఫోన్లలో వచ్చినటువంటి అన్ని యాప్లు చూసి వాళ్ళకి తెలియకుండానే లోన్ యాప్స్ ద్వారా అప్పులు చేస్తున్నారు, బెట్టింగ్స్ ఆడుతూ ఉన్నారు. దీనివల్ల అప్పుల పాలై మొత్తం కొన్ని కుటుంబాలు అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు. కాబట్టి ఒకవైపు ఆత్మహత్యలు యువత చేసుకుంటున్నారు, రెండో వైపు ఆరోగ్యం చెడిపోతూ ఉన్నది, మూడో వైపు కుటుంబ వ్యవస్థ నాశనం అవుతూ ఉన్నది, నాలుగవది ఈ ఇక్కడ నెక్స్ట్ ఒక తరం లేకుండా పోయే పరిస్థితి. కాబట్టి మనం జ్ఞానాన్ని పెంచుకునేటువంటి పద్ధతిలో పిల్లల యొక్క చదువు పట్ల, వాళ్ళ అధ్యయనం చేస్తున్నటువంటి చరిత్రల పట్ల, చెప్పాల్సినటువంటి విషయాల పట్ల తల్లిదండ్రులు లేదా సమాజం కూడా ఆ వైపుగా ఆలోచించాలని ఒకవైపు ప్రభుత్వాలు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా ఇవాళ ప్రధానమైన ప్రశ్న వస్తూ ఉన్నది. ఇక్కడ నుండి అన్ని గ్రామాల్లో వచ్చిన డిమాండ్ మన బెల్ట్ షాపులను తీసేయాలని కోరుతా ఉన్నారు. గుట్కాలను లేదా ఇట్లాంటి వాటిని నిషేధించే పద్ధతిలో ప్రభుత్వం ఒకవైపు దృష్టి పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళు కోరుతా ఉన్నారు. దీన్ని అంతటినీ కూడా మేము పాలకులకు కూడా చెప్పదలుచుకున్నాం. మనం మన బాధ్యత ఎంత ఉన్నదో సమాజం బాధ్యత, పాలకుల బాధ్యతను కూడా గుర్తింపజేసే విధంగా ఈ యాత్రను కొనసాగిస్తాం.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.